హాయ్ గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. చలికాలం వచ్చేసింది కదండి, చాలా చలిగా ఉంది బయట మాత్రము. అసలు ఇంట్లో కూడా చలే ఉంది. ఇక మొన్నటి వరకు సెటైర్లు వేసారండి ఈ చలి మీద, చలి తప్పిపోయింది కొద్దిగా వెతికి పెట్టండి అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అని సోషల్ మీడియాలో సెటైర్లు వేసారండి ఈ చలి మీద. అది ఊరుకుంటుందా? ఇక ఇక వచ్చేసింది, అందరి అందరినీ వణికిచ్చేస్తుందండి ఇప్పుడు వచ్చేసి. చలికాలంలో ఈ చలికాలంలో లేవాలంటే అస్సలు లేవాలనిపించదండి, బద్ధకంగా ఉంటుంది, అసలు నీరసంగా ఉంటుంది, లే లేవాలనిపించదు. ఆ దుప్పటి కప్పుకొని వెచ్చగా పండుకోవాలనిపిస్తుందండి అసలు. కానీ మనం ఏం చేస్తాము అండి, డైలీ పనులు ఉంటాయి, ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లలకు స్కూళ్ళకు పంపాలి, వాళ్ళకు టిఫిన్లు చేయాలి, వంట చేయాలి, బాక్సులు కట్టాలి. చూడండి లేడీస్కి ఎన్ని వర్క్స్ ఉంటాయో అసలు. పొద్దున్నే లేవక తప్పదండి, ఇక మనం లేవక తప్పదు కదా, లేవాలి. ఇప్పుడు లేచినప్పుడు మనము ఎనర్జెటిక్గా ఉత్సాహంగా ఉండాలంటే కొన్ని డ్రింక్స్ తాగితే మీరు మాత్రము రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఈ చలికాలం ఇట్టయిపోతుందండి, చాలా బాగా ఉంటుంది. నేను కొన్ని డ్రింక్స్ చెప్తాను, టిప్స్ పాటిస్తే మీరు మాత్రం చాలా ఎనర్జెటిక్గా ఉంటారండి. చూడండి ఏం డ్రింక్స్, ఎందుకంటే ఈ చలికాలం వస్తే బయట చల్లగా ఉంటుంది, మన శరీరంలో ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. అప్పుడు మన శరీరానికి వెచ్చదనం ఇవ్వాలంటే మనం వేడి వేడి ఏమేమి తాగాలి, ఏమేమి తినాలి అనేవి కొన్ని టిప్స్ చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ టిప్ వచ్చి అల్లం నిమ్మకాయ టీ. అల్లం నిమ్మకాయ టీ ఇందులో మన శరీరంలోని ఉష్ణోగ్రతను పెంచుతాయండి. చల్లగా ఉన్నప్పుడు మనం తాగితే మన శరీరములో శరీర ఉష్ణోగ్రతను పెంచుతాయి. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ అనే గుణాలు ఉంటాయండి. ఇంకా నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది, ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఇంకా బ్యాక్టీరియాతోటి పోరాడుతుంది. మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. తీసుకొని అందులో ఒక గ్లాస్ నీళ్ళు వేయాలి, బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత వడగట్టుకొని అందులో ఒక నిమ్మకాయ, రెండు స్పూన్ల నిమ్మకాయ రసాన్ని మనం అందులో కలుపుకొని వేడి వేడిగా తాగామనుకోండి, మనం పొద్దున్నే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఏంటంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చండి. నిమ్మకాయ పొడి వేడి నీళ్ళలో కలుపుకొని తాగితే పొట్ట కూడా కరిగిపోతుందండి. అది ప్లస్ మనకు ఈ చలికాలంలో వేడివేడిగా తాగితే రోగనిరోధక శక్తి వస్తుంది. ఏ రెడీయా మీరు? ఉదయమే నిమ్మకాయ, చిన్న అల్లం ముక్కతోటి అల్లం టీ. మనము మామూలుగా అల్లం టీ తాగుతుంటాము. అలాగే అందులో మనము కొద్దిగా రెండు స్పూన్ల నిమ్మరసం పిండుకొని తాగామనుకోండి, చూడండి ఎంత ఉత్సాహం వస్తుందో ఆ రోజంతా. చేసి చూడండి మీరు. ఫస్ట్ టిప్. ఇంకో రెండో టిప్ ఏంటంటే, రెండోది వచ్చి పసుపు పాలు. పాలలో పసుపు వేసుకొని తాగాలి. అది ఇది కర్కోమెన్ అనేది అందులో ఉంటుంది. గుండె జబ్బులు రాకుండా నివారిస్తుందండి. ఇది నరాల పటిష్టంగా నరాలు ఉండేందుకు కూడా ఇది తోడ్పాటు తోడ్పడుతుంది. చలికాలంలో కీళ్ళ నొప్పులు వస్తుంటాయండి చాలామందికి. కాళ్ళ నొప్పులు బాధేస్తుంటాయి, అసలు ఎంత నడవలేని స్థితిలో ఉంటారు చాలామంది. కీళ్ళ నొప్పులు వస్తుంటాయి. ఇది ఈ చలికాలంలో కాళ్ళు పట్టేస్తుంటాయి కదా. పాలల్లో కాల్షియం ఉంటుంది, ఎముకలను దృఢముగా చేసే గుణము ఇందులో ఉంటుందండి. ఒక గ్లాసు వేడి పాలలో ఒక చెంచా పసుపు, చిటికెడు నల్ల మిరియాల పొడి, ఒక చెంచా తేనె కలిపి తాగితే రోజంతా అసలు మీరు ఎంత ఉత్సాహంగా ఉంటారంటే అంత ఉత్సాహంగా ఉంటారండి. గ్యారంటీ అండి, నేను చెప్తున్నా కదా. ఇది మన పూర్వీకుల నుంచి, అమ్మమ్మ కాలం నుంచి కూడా వాడుతున్నారు హోమ్ మేడ్. మనం ఇంట్లో చేసుకునే పదార్థాలతోటి మనము చాలా ఆరోగ్యంగా ఉండొచ్చండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. బయటవి ఏవి తెచ్చుకొని అవి ఇవి కలుపుకొని తాగుతూ ఉంటారు, కానీ అలా కాకుండా మన ఇంట్లో ఉన్న పదార్థాలతోటే మనము ఇవి తయారు చేసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దాల్చిన చెక్క పానీయం అండి. దాల్చిన చెక్క తెలుసు కదా, చెక్క ఉంటుంది. అది నీళ్ళలో, వేడి నీళ్ళలో వేసి కలిపి తాగితే మాత్రం ఉత్సాహంగా ఉంటారు. జీర్ణశక్తి వేగంగా పనిచేస్తుందంట. శరీరానికి కావలసిన ఉష్ణ ఉష్ణోగ్రత వేడిని ఇస్తుంది మనకు. దాల్చిన చెక్కను వేడి నీటిలో దాల్చిన చెక్క అర స్పూను దాల్చిన చెక్క పొడిని వేసి అందులో కొద్దిగా ఒక స్పూను తేనె కలుపుకొని తాగాలండి. ఇది వేడివేడిగా తాగితే మాత్రము చాలా ఉత్సాహంగా ఉంటారు. రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగితే మంచిది, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఇంకో టిప్ వచ్చి తులసి పుదీనా. తులసి పుదీనా చాలా మంచిగా పనిచేస్తాయండి ఈ చలికాలంలో. తులసి ఆకుల్ని, పుదీనా ఆకుల్ని మనము మంచిగా కడిగి పెట్టుకోవాలి. వేడి నీళ్ళలో వేడి చేసిన తర్వాత నీళ్ళలో కొన్ని గుప్పెడంత తులసి తులసి ఆకుల్ని, ఇంకా మొత్తము పుదీనా ఆకుల్ని వేసి మనము తాగాలండి. తాగితే అది తాగుతుంటే అసలు మంచి స్మెల్ వస్తుంటుంది. అది ఇంకా మన మనస్సును ఉల్లాసపరుస్తుంటుంది, ప్రశాంతత ఇస్తుంటుంది. పుదీనా, తులసి ఆకులు మంచిగా పనిచేస్తాయండి ఈ చలికాలంలో. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన వాటిలో మీ ఇంట్లో తప్పనిసరిగా ఇవి ఈ పదార్థాలన్నీ ఉంటాయి. ఇక మనం చేసుకోవాలంటే కొంతమందికి బద్ధకము బద్ధకం కూడా ఉంటుంది ఈ చలికాలంలో. ఆ బద్ధకం వీడాలంటేనే ఇవన్నీ చేసి మనం తాగాలండి వేడి వేడిగా. ఈ చలికాలంలో ఇలాంటి వేడివేడి పానీయాలు మనం తాగితే చాలా ఉత్సాహంగా ఉంటాము, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, బద్ధకం వదులుతుంది, నీరసం వదులుతుంది, చాలా బాగుంటుంది ఉంటామండి.
ముఖ్యంగా ఈ చలికాలము దగ్గు, సర్ది, శ్వాసకోశ వ్యాధులు ఏవి రావండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
ఇలాంటి వేడివేడి నీళ్ళలో నేను చెప్పిన పదార్థాలు వేసి తాగితే ఏ వ్యాధులు రావు, రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కరోనా టైంలో కూడా మనము ఇవన్నీ తాగాం కదండి, అది మంచి రెమెడీ అండి. అసలు ఈ చలికాలంలో మంచి డ్రింక్, ఎనర్జిక్ డ్రింక్ అండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.